గురు శుక్రవారములు అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజులు గురు శుక్రవారాలు. ఈ గురు శుక్రవారాలనే లక్ష్మీవారం అంటాం. శుక్రవారం ఎట్లాగో సంపదలనిచ్చే శ్రీలక్ష్మీ వారం. ఆ శ్రీలక్ష్మీ వారానికి అంటే ఈ రెండు రోజులు మాత్రం ఖచ్చితంగా మీరు తప్పకుండా ఆ శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన ధూపాన్ని సమర్పణ చేయండి. ఇష్టమైన ధూపం అంటే ఇప్పుడు బొగ్గులు కానీ ఇటువంటివి ఏవి అందుబాటులో ఉండటం లేదు. పల్లెటూళ్ళల్లో అందుబాటులోను టౌన్లో అందుబాటులో ఉన్నవాళ్ళు అలా చేసుకోండి, అది అత్యంత శ్రేష్టం. లేనప్పుడు ఇప్పుడు ధూపం కుండీలు వస్తున్నాయి, చిన్న చిన్నవి అనేక కంపెనీలు తయారు చేస్తున్నాయి. అలాంటి ధూపం కుండీ తీసుకోండి. తీసుకొని దాన్ని బాగా ఎర్రకాగించి, బాగా ఎరుపు వచ్చేస్తుంది కదండి, ఆ ఎరుపు వచ్చేసే వరకు ఉంచి మీ నిత్య పూజ అనంతరం నేను చెప్తున్నది. ఆ తర్వాత అందులో బాగా ఎర్రగా అయిపోయి కాలిన తర్వాత మంట రాకుండా, మండకూడదండి, మంట రాకుండా కర్పూరపు బిళ్ళలు ఉంటాయి కదండి, హారతి కర్పూరం, ఆ హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఆ బిళ్ళల్ని ఆ నిప్పు మీద వేయండి.